ఓం శాంతి. అవ్యక్తమాసము పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మీ శక్తివంతమైన మనసు ద్వారా సకాశందించే సేవ చేయండి. స్వమానము, నేను ఆధారమూర్తి ఆత్మను. యోగాభ్యాసము, నేను ఆత్మ కల్పవృక్ష మూలాలలో కూర్చుని తపస్సు చేస్తూ ఉన్నాను. నా ప్రతి సంకల్పము మొత్తం చెట్టులోని ప్రతి ఆత్మ లాంటి ఆకును చేరుతోంది. నా ఆత్మ యొక్క శక్తివంతమైన మానసిక సంకల్పం నుండి ప్రపంచం మొత్తం శాంతి మరియు శక్తిని పొందుతోంది. ధారణ, రోజంతా ఫరిస్తా రూపంలో ఉండండి. మనన చింతన, నేను ప్రపంచంలో అత్యంత పవిత్రంగా, అత్యున్నతంగా, గొప్ప అదృష్టవంతునిగా ఎలా కావాలి? ఓం శాంతి.